క్రైస్తవ పాస్టర్స్ సేవకులు కూడా చెప్పే ఏంటంటే, చాలా మంది పాస్టర్స్ ఈ మధ్య జరుగుతున్నదంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వాళ్ళకు వాళ్ళుగానే మెసేజ్ని కానీ, లేకపోతే ఒక సేవకుని మీదకి ఇంకో సేవకుడు అంటే నేను జ్ఞానిని అంటే నేను జ్ఞానిని అన్నట్టుగా ఆ వీడియోస్ పెట్టి దాన్ని పబ్లిష్ చేసినప్పుడు ఏమవుతుందనంటే క్రైస్తవ్యం బలహీన పడిపోతుంది.
హ్మ్.
అంటే ఒక ఒక సేవకుడు ఒక రకమైన బోధ, ఇంకొక అదే మాటను అదే వాక్యాన్ని ఇంకో ఇంకొక సేవకుడు ఇంకొక రకమైన బోధ చేసినప్పుడు ఏమవుతుందంటే విశ్వాసుల మధ్య కన్ఫ్యూజన్ వస్తుంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు చేసే మైనస్, ఒక సేవకుడు ఇట్లా చెప్పిండు ఈ విధానం తప్పు అని చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి ఆ వీడియో చేసి దాన్ని రిలీజ్ చేయడం వల్ల వారిని వాళ్ళు తగ్గించుకునడం అవుతుంది.
హ్మ్. అవును.
దీనివల్ల క్రైస్తవం చాలా బలహీనపడిపోతుంది.
ఇయి మానుకోవాలి.
అప్పుడు ఏం చేయాలంటే బైబిల్ ఒక మాట ఉంది, నీ తే నీ సహోదరుడు తప్పు చేసినప్పుడు తనని నువ్వు సరిచేయి అని చెప్పి ఉంది.
మానుకోవాలి ఇవన్నీ.
అప్పుడు ఏం చేయాలి నువ్వు? మీరంతా సేవకులే కదా, పర్సనల్గా ఫోన్ చేసి, బ్రదర్ మీరు ఈ రకంగా ఈ వాక్యం గురించి మీరు ఈ రకంగా మాట్లాడారు కదా, దీంట్లో మీరు చెప్పిన ఉద్దేశము తప్పుగా ఉంది, మీరు అంటే మీకు అర్థమైన భావం తప్పుగా ఉందేమో ఒకసారి సరి చేసుకోండి, మీరు బోధించిన విధానంలో తప్పు ఉంది అని పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దేవుడు ఏం చెప్పిండు, ప్రతి ఒక్కరు ఎవడు గొప్పవాడని లేడు, ప్రతి ఒక్కడు సహోదర ప్రేమను కలిగి ఉండండి, సేవకుడు అని విశ్వాసాన్ని ఏం లేదు తేడా, సేవకుడు కూడా ఒక విశ్వాసే, అందరూ సమానంగా సహోదర ప్రేమను కలిగి ఉండండి, కానీ సరి చేసుకునేటప్పుడు సహోదర ప్రేమతో నుండి సరి సరి చేసుకోమని చెప్పిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మీ మధ్య ఈ యొక్క ఈగోస్ ఎందుకు? అసలు ఈగో అనేది క్రిస్టియన్కి ఉండదు. ఫస్ట్ తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడని వాక్యం చెప్తుంది.
హ్మ్.
మరి తగ్గింపుతో నువ్వే ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా.